కాలం ఒక వేడుక కాదు, వేయి గాయాల గొంతుక. అది పాదముద్రల్ని కూడా మింగేసే సముద్రం. చితులు చల్లారినా స్మృతులు మరణించని ఓ నెత్తుటి జ్ఞాపకం. విషాదాల ఉషోదయాల్ని పెకిలిస్తూ వచ్చే ఓ కన్నీటి ఉప్పెన. తరాల మధ్య అంతరాలు తెంపేసే మంత్రసాని. అందుకే నాకు కాలమంటే కల్లోల సమరం. నేను మూడో తరం వ్యక్తిని. మూడు తరాల మధ్య సుఖం, దుఃఖం, బాధ, సంతోషం, చీకటి వెలుగులు, కష్టాలు, కన్నీళ్లు, ప్రేమద్వేషాలు చాలా స్పష్టంగా చూసినవాణ్ణి. తాతయ్య తరంలో ఉప్పుచారికల కన్నీటిని, నాన్న తరంలో స్మార్ట్ ఫోన్లో ఏడ్చే ఎమోజీల్ని చూసిన గుండె తడి తెలిసిన వ్యక్తిని నేను. నాన్న చనిపోయారని తెలియగానే అమెరికా నుంచి బయలుదేరిన నేను కాలం తెచ్చిన ఈ మానసిక కాలుష్యం గురించే ఆలోచిస్తున్నాను. తాతయ్య తరం నాకింకా గుర్తు. తాతయ్యకు ఆరుగురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. ఇళ్లంతా సందడిగా ఉండేది. పండగైనా పబ్బమైనా ఆ వేడుకలతో జాతరలా ఉండేది. తాతయ్య వ్యవసాయం చేసేవాడు. నానమ్మ వంటకాలతో ఇల్లంతా ఘుమఘుమలాడేది. కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరాండ్లతో అంతా కలిసి ముప్పై నాలుగు మంది కుటుంబ సభ్యులం. తాతమ్మ అంటే తాతకు అమ్మ వయసు డెబ్బై ఎనిమిది ఉండేదేమో. ఆ ముసలమ్మకి ఆ వయసులో ఒకరోజు అకస్మాత్తుగా కడుపు నొప్పి వస్తే ఇంటిలిపాది కంగారు పడ్డారు. పక్కింటి నరసింహులు తాత వెంటనే ఎడ్లబండిని తయారు చేయడంతో తాతమ్మను పట్టణంలోని ఆస్పత్రికి తీసుకెళ్లారు. కానీ తాతమ్మ ఆరోగ్యం నెల రోజులైనా కోలుకోలేదు. ఆమె కోలుకోవాలని నానమ్మ ఎన్నో మొక్కులు మొక్కేది. తాతయ్య ఏడ్వని రోజు లేదు. అంతుపట్టని రోగంతో మంచాన్నే పడి ఉంటే బాబాయిలందరూ ఆమె చుట్టే ఉండేవారు. ఊరంతా కదిలొచ్చి కన్నీళ్లు పెట్టుకునేది. తాతమ్మ ఆరోగ్యం కోసం మూడెకరాల పొలాన్ని అమ్మేశారు తాతయ్య. బాబాయిలు కూడా ఆ పొలం త్వరగా అమ్ముడుపోయి ఆమె ఆరోగ్యం బాగుపడాలని ఆరాటపడేవారు. కానీ అందరి ఆత్మీయతల నుంచి సెలవు తీసుకుంటూ తాతమ్మ కన్నుమూసింది. ఊరంతా బయలుదేరి వచ్చింది. పెద్ద కర్మ రోజు ఒక విచిత్రాన్ని చూశాను నేను. ప్రతి కులం నుంచి ఒక గొర్రెపిల్లను పంపారు. బియ్యం దగ్గర్నుంచి మసాలాల వరకు ఊరంతా పంపింది. దాదాపు రెండు వేల మంది వరకు ఆ రోజు మా ఇంట్లో భోజనాలు చేశారు. స్నేహం, విలువలు, సంవేదన, కారుణ్యం, ప్రేమ లాంటి మానవీయ మూలాలే నాకప్పుడు కనిపించాయి. మనుషుల్ని ప్రేమించు, వస్తువుల్ని వాడుకో అని అంతర్లీనంగా సందేశమిచ్చే సమాజం నుంచి మా నాన్నతరం బయటకొచ్చి సమాజంతో వ్యక్తి పూర్తి పరాయితనంలోకి వచ్చి మనుషుల్ని వాడుకో, వస్తువుల్ని ప్రేమించు అన్న సత్యాన్ని కల్లారా చూశాను.
నాన్నతరం. పిల్లల చదువులు అంటూ మా చదువుల పేరు చెప్పి అందరూ పట్టణాలకు చేరారు. సమాజంలో సమరం మొదలైందప్పుడే. బాబాయ్ వాళ్ళు ఫ్రిడ్జ్ కొన్నారని, పక్కింటి వాళ్ళు కలర్ టీవీ కొన్నారని అప్పు తీసుకొని మరీ కొన్నారు నాన్న. జీతంలో కోత మొదలయ్యేటప్పటికీ నాన్నలో ఏదో సంఘర్షణ. ఇద్దరు పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో డొనేషన్ కట్టి చేర్చడానికి నాన్న పడ్డ మానసిక వేదన అంతా ఇంతా కాదు. అప్పటినుంచి నాన్న మదనపడుతూ ఒక మాటనివాడు, తాతయ్య అంతమందిని ఎలా పోషించాడ్రా అని. అమ్మ పోరుతో నాన్న హౌసింగ్ లోను తీసి ఇల్లు కట్టాడు. గృహప్రవేశం రోజు కూరాడు పెట్టడానికి అత్తమ్మని నాన్న ఫోన్ చేసి రమ్మన్నాడు. ఒరే అన్నయ్య, ఇల్లు కట్టుకున్నావు కదా, తులం బంగారం పట్టుచీర పెడితేనే వస్తాను, ఏదీ పెట్టకపోతే మీ బావ కూడా ఒప్పుకోరు మరి అంది అత్తమ్మ. అప్పటికే నాన్నకు చాలా ఖర్చయింది. మున్సిపల్ గుమాస్తా, estimation engineer, revenue inspector, legal adviser, plot యజమాని, ఫీల్డ్ ఆఫీసరులాగే అత్తమ్మ కూడా అలా అనేసరికి నాన్న బాధంతా గుండెల్లో దాచుకొని సరేనన్నాడు. ఇల్లు కట్టడం మొదలెట్టినవాడు అది పూర్తయ్యేసరికి రెండుసార్లైనా ఏడుస్తాడు. అనుబంధాలు, విలువలు పూర్తిగా చచ్చిపోని కాలంలో పుట్టిన మాట ఇది. ఇల్లు కట్టుకునేవాడు ఇరవై సార్లైనా ఏడుస్తాడు. నాన్న తనలో తను గొనుక్కున్నాడు. నాన్న గొంతు గొణుక్కునే స్థాయి నుంచి ఇంట్లో వాళ్ల మీద అరిచే స్థాయికి చేరుకుంది. ఓ రోజు కరెంట్ బిల్ వచ్చిందండి అని అమ్మ చెప్పింది. ఎంత? చిరాగ్గా అన్నాడు నాన్న. పన్నెండు వందల అరవై రెండు అంది అమ్మ. నెల నుంచి మొత్తుకుంటున్నాను, గిర్ని పట్టివాల్సినవి కూడా ఇంట్లో గ్రైండర్ వాడతావు, హీటర్ పెట్టి నీళ్లు సలసల మరిగిపోయేంత వరకు ఉంచుతావు, ఫ్యాన్లు కట్టేయడం మర్చిపోతారు, రోజంతా టీవీ నడుస్తూనే ఉంటుంది దిక్కుమాలిన సీరియల్స్తో అని అరిచాడు. అమ్మ చిన్నబుచ్చుకుంది. కానీ ఐదు నిమిషాలే. ఏదో భయం, అశక్తత నాన్న మనసులోకి చొరబడ్డాయి. అలాంటప్పుడు తాతయ్య ఫోటో వైపు చూస్తూ చాలాసేపు ఉండిపోతాడు. మనుషుల్ని ప్రేమించే సంస్కృతికి మారే కాలంలోకి వచ్చేసరికి నాన్నతరం పడ్డ సంఘర్షణ అంతా ఇంతా కాదు. మరుసటి రోజు అమ్మ అంది, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కొందామండి, ఎలాగూ ఈఎంఐ ఉంది కదా అని. నాన్న నిశ్శబ్దంగా బయటకెళ్ళిపోయాడు. నా తరం. నా పెళ్లికి ముందే అమెరికా వెళ్ళాను. నేను అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదించాలన్నది అమ్మా నాన్న కోరిక. నిజానికి నేనిక్కడే వ్యవసాయ శాస్త్రవేత్త కావాలనుకున్నాను. ఇష్టం లేకపోయినా కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివి అమెరికా వెళ్ళాను.
నా పెళ్లి కూడా వేడుకలా జరగలేదు. నా చిన్నప్పుడు పెట్రోమాక్స్ వెలుతుర్లో హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డులతో ఇంటి మీద మైక్ పెట్టి బాబాయ్ పెళ్లిళ్ళలా జరగాలని ఉండేది. పెళ్లి చూపులు నెట్లో జరిగాక మొదటిసారి ఆమె నన్ను ఎయిర్పోర్ట్లో కలిసింది. కనీసం కరచాలనం కూడా చేయకుండా, మన మొదటి కలయిక ఇది, ఒక సెల్ఫీ అని స్మార్ట్ ఫోన్లో సెల్ఫీ దిగింది. దగ్గరలోనే ఒక హోటల్లో రూమ్ బుక్ చేశాను, ముందు లంచ్ చేద్దాం. అవును, అమెరికా నుంచి నాకేం తెచ్చావు అని అడిగింది. మీ డాడీ రాలేదా అని అడిగాను. ఆయన ఏ వన్ కాంట్రాక్టర్ కదా, ఏదో టెండర్ వేయడానికి వెళ్ళారు. అమ్మ ప్రొఫెసర్ కదా, లీవ్ లేదని రాలేనంది. అవును, అమెరికా నుంచి నాకోసం ఏం తెచ్చావు అంది చిరుకోపంగా. వస్తువుల్ని ప్రేమించి వస్తువుల్నే వాడుకోవడం ఇదిగో మా తరంలోకి బలంగా వచ్చింది. నేను ఐఫోన్ తీసి ఇస్తే హే బాగుంది అంటూ చిన్నపిల్లలా ఎగిరిగంతేసింది. నేనొచ్చిన ఆనందం కంటే ఖరీదైన ఐఫోన్ తెచ్చినందుకే ఎక్కువ ఆనందపడుతున్నట్టుంది. తర్వాత మా జీవితాలు కూడా పోస్ట్ అండ్ షేర్ లాగా అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఉద్వేగాలు మనోభావాలను ఫేస్బుక్లో, విశేషాలను వాట్సాప్లో, మాటలను మెసెంజర్స్లో, కోపతాపాల్ని ట్విట్టర్లో, ఇష్టాలను ఇన్స్టాగ్రామ్లో, వంటల్ని యూట్యూబుల్లో, జాతకాల్ని వెబ్ పత్రికల్లో పంచుకుంటున్నాం. నిర్జీవంగా ఆన్లైన్లో గడిపేస్తూ ఆనందమనే భ్రమలో ఉన్నాం. వీడియో కాల్లో శరీరాలను వీక్షించుకుంటూ. గంటలో రెండు నిమిషాలు కూడా నా మొహం చూసి మాట్లాడలేదామె. పెళ్ళయ్యాక ఆమె ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది. అమ్మని నాన్నని వృద్ధాశ్రమంలో వేసి మళ్ళీ నేను అమెరికా వెళ్ళిపోయాను. ఇదిగో మళ్ళీ ఇప్పుడు అమెరికా నుంచి ఇంటికొచ్చేసరికి శవపేటిక చుట్టూ పాతిక మంది కూడా లేరు. చనిపోయిన నాన్న మొహంలో ఏదో ఆందోళన. నా ఏడుపుని బలవంతంగా ఆపి బాబాయ్ అన్నాడు, అసలైతే మూడో రోజుకి పిట్టకు పెట్టాల్సుండే, నువ్వు రావడానికి ఐదారు రోజులు పట్టింది. కర్మ కూడా రెండు రోజుల్లో పెట్టేద్దాం. నేను తలూపాను. శవయాత్రలో కనీసం పది మంది కూడా లేరు. నాకు తాతమ్మ అంత్యక్రియలు గుర్తుకొచ్చాయి. ఆ రోజు ఊరంతా శోకమయమైంది. మనిషిని ప్రశాంతంగా చావనైనా చావనివ్వని కాలమంటే వేడుక కాదు, వేయి గాయాల వేదిక, కనిపించని హింసాత్మక సన్నివేశాల రంగస్థలం, బంధాలు అనుబంధాల్ని బొడ్డుపేగులా తెంపేసిన యంత్రసాని. ఇప్పుడు చితులు చల్లారిపోయాయి, స్మృతులు చల్లారిపోయాయి.